ఇది ఇప్పుడు మీరు చూస్తుంది ఇటుక బట్టీలు. అంటే మామూలుగా మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు ఇళ్ళకు వాడే ఇటుకలు. చాలామంది సిమెంట్ ఇటుకలు వాడతారు, కానీ ఈ ఇటుకలు అయితే వాటర్ ఎక్కువ పీల్చుకొని ఇల్లు చల్లగా ఉంటాయని దానివల్ల ఎక్కువగా ఈ ఈ ఇటుకలు ఈ ఇటుకలు వాడుతూ ఉంటారు. సో ఈ ఇటుకలు ఎలా రెడీ చేస్తారు ఏంటి అనేది మనం ఇక్కడ మన భద్రాచలానికి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఏరియాలోకి వచ్చాము. సో ఇక్కడ ఈ తయారు చేయడానికి కూడా ఒరిస్సా నుంచి వాళ్ళ గ్రూపులుగా వస్తారు, ఫ్యామిలీస్ ఫ్యామిలీస్. వాళ్ళకి యూనిట్కి ఇంత అని చెప్పి ఈ ఇది రెడీ చేస్తారు. అంటే ముందు ఇట్లా మట్టి తీసుకొని ఈ మట్టి ద్వారా వాళ్ళు వీళ్ళ వీళ్ళకి బ్లాక్స్ ఉంటాయి. బ్లాక్స్ ద్వారా రెడీ చేసిన తర్వాత వాటిని అలాగా బ్లాక్ బ్లాక్ ఇలా బ్లాక్ ఉంటాయి. ఇలా వాటిని ఎండబెడతారు. వీళ్ళ డిజైన్ కూడా వీళ్ళ పేరు ఉంటుంది. ఇలా ఎండ పూర్తిగా ఎండిన తర్వాత మీరు పైన చూస్తున్నారు కదా, అట్లా ఇటుకలు పేర్చిన తర్వాత దాంట్లో ఊక వేస్తారు. ఆ ఊక వేసి కింద వాటి ఫైర్ చేస్తారు. అంటే నిప్పు పెట్టడం వల్ల అవి ఎండ బాగా కాలుతాయి. కాలిన తర్వాత ఎర్రగా మారిన తర్వాత ఇటుకలుని అమ్మడానికి వీళ్ళు తీసుకొస్తే అక్కడ ఊక చూ చూడవచ్చు. ఇది మామూలుగా ఒక ఇసుక సారీ ఒక ఇటుక మన ఇంటికి రావాలంటే ప్రాసెస్ చాలా ఉంటుంది. మీరు చూస్తూనే ఉన్నారు. ఇలాగా అంటే ప్రతి ఒక్కళ్ళు ఈ ఎండలో, అంటే సీజన్ ఇదే కాబట్టి ఎండాకాలం ఒకటి, చలికాలం ఒకటి, ఎండలో ఎండాకాలం ఎక్కువ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కష్టపడుతుంటారు. ఆ కష్టము అయిన తర్వాత ఆ ఇటుక రూపంలో మనకి ఎర్రగా కనిపిస్తుంది. ఆ ఇటుకలు మన ఇంటికి రావాలంటే మళ్ళీ అగైన్ ట్రాక్టర్లు ట్రాక్టర్ల ద్వారా లారీల ద్వారా మళ్ళీ మన ఇంటికి వస్తాయి. తర్వాత మన ఇల్లు గోడల నిర్మాణంలో లేకపోతే ఏదన్నా మన ఇంటి నిర్మాణంలో ఈ ఇటుకలు మనకెంతో ఉపయోగపడతాయి. సో ఇది ఇటుకల గురించి Times Voice ఇక్కడ ఇటుకలు ఎలా రెడీ అవుతున్నాయో చూపించడానికి వచ్చింది. చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం ఇక్కడికి వద్దాము అని చెప్పి. సో ఎవ్రీ ప్రాసెస్ ఇక్కడ మనకు అనిపిస్తుంది. అంటే ఫ్యామిలీ ఫ్యామిలీలు వస్తాయి, వచ్చి వాళ్ళు ఇట్లా రెడీ చేస్తారు. రెడీ చేసిన తర్వాత అక్కడ వెయిట్ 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 ఇలాగ వీటిని రెడీ చేసిన తర్వాత ఇలా పెడతారు. ఆ తర్వాత అక్కడ ఇది అది ఆల్రెడీ బట్టి తయారైపోయింది. అంటే ఎర్రగా ఉన్నాయి కాబట్టి వాటిని అమ్ముతారు. ఇవి రెడీగా ఉన్నాయి. విబిఎస్ ఇక్కడ ఇలాగ వీళ్ళు చేస్తారు. ఈ ఎండలో కష్టపడి చేసిన తర్వాత వీటికి మళ్ళీ అలాగా దీన్ని ఇటుక బట్టి అంటారు. కర్రలేసారు. అలా కర్రలేసిన తర్వాత పైన ఊక మధ్యలో వేసి వీళ్ళు దీంట్లో బాగా నైపుణ్యం ఉంటుంది. అలాగా రెడీ చేస్తారు. రెడీ చేసిన తర్వాత ఇటుకలు తయారవుతాయి. దీనికి సంబంధించి దీని ఓనర్ ఉన్నాడు. ఆ ఓనర్తో కూడా మనం అడిగి దీన్ని ఈ ఇటుకల గురించి తెలుసుకుందాం. అంటే మనం చాలా ఈజీ అనుకుంటాం కానీ చాలా కష్టం ఇది. ఇక్కడ వాళ్ళ ఇది కూడా ఉంది. సో ఇది కూడా కుటీర పరిశ్రమ అయినా కూడా ఎక్కడెక్కడి నుంచో లేబర్ వస్తారు, వాళ్ళ ఫ్యామిలీలతో పాటు వచ్చి ఇక్కడ ఇటుకలు తయారు చేస్తారు. ఒకసారి వాళ్ళు అతను దీని ఓనర్ ఏమనుకుంటున్నారో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను.